Paramahamsa గారు నమస్కారం.
నమస్తే.
సార్, మనం ప్రతిరోజు చిరంజీవి గారి గురించి తలుచుకుంటున్నాం. అయితే ఇప్పటివరకు కూడా ఆయన జీవితంలో మర్చిపోలేని మధుర సంఘటనల గురించి అవన్నీ మీరు చెప్పారు. ఇక నుంచి మనం సినిమాల్లోకి వెళ్ళిపోతాం. ఆయన కెరీర్లో ఎన్నో 150 పైగా సినిమాలు చేశారు. 150 సినిమా రాబోతుంది. ఒక 25 సినిమాలు మనం సెలెక్ట్ చేసుకొని అందులో ఒక్కో రోజు ఒక్కో సినిమా గురించి మాట్లాడుతాం.
డెఫినెట్గా.
ఇప్పుడు మనకి చిరంజీవి గారు అనగానే ఫస్ట్ తక్కువ అని గుర్తుకొచ్చేది ఒక ఖైదీ సినిమా. అప్పట్లో అదొక సంచలనం, ఆయన కెరీర్ని ఒక మలుపు తిప్పిన సినిమా అది. ఎప్పటికీ అది మర్చిపోలేని సినిమా. సో ఆ ఖైదీ గురించి, ఆ చిత్ర విశేషాలు, దాని జ్ఞాపకాలు, ఆ తెర వెనక ముచ్చట్లు అవన్నీ చెప్పమంటే మీరు ఏం చెప్తారు?
చిరంజీవి సినిమాలు అంతకుముందు ఎన్ని సినిమాలు చేసినా అప్పటిదాకా ఒక హీరో మ్యాక్సిమం కొన్ని క్యారెక్టర్, విలన్ క్యారెక్టర్స్, కొన్ని ఇంకా మాట్లాడేది సపోర్టింగ్ క్యారెక్టర్స్, మన ఊరి పాండవులు అలాంటి సినిమాల్లో చేశాడు, అప్పుడు అవసరార్థం చేశారు.
అవును.
సంపూర్ణ నటుడుగా అన్ని రకాలు దొరికినవన్నీ ఛాన్సెస్ చేసుకొచ్చారు. ఫుల్ లెంత్ చేశారు, అన్ని కాంబినేషన్స్ చేశారు, బాగుంది అక్కడికి. అయితే ఈ ఖైదీ సినిమా స్పెషల్గా చెప్పారంటే హీరో నుంచి స్టార్ అయిన సినిమా ఇది, స్టార్ డమ్ వచ్చిన సినిమా ఇది.
అవును.
1983 అక్టోబర్ 28 వచ్చినట్టుంది నాకు గుర్తుండి. 83 ఆయనకి చాలా లక్కీ ఇయర్ అనుకోవాలి, ఎందుకంటే 14 సినిమాలు చేశాడు ఆయన.
ఒక సంవత్సరంలోనే 83.
83 ఒకటిలోనే 14 సినిమాలు చేస్తే 13 సినిమాలు ఒక ఎత్తు అయితే ఈ 14 ఖైదీ ఒక ఎత్తు.
ఓకే. ఖైదీ.
అప్పటిదాకా అలాంటి యాక్షన్ ఓరియంటెడ్ మూవీ మనం చూడలేదు అసలు, అంటే చిరంజీవి మీద చూడలేదు ఇంకా.
యాక్షన్.
అయితే ఈ విషయం చెప్పాలంటే కనుక ఇది సిల్వెస్టర్ స్టాలోన్ అని చెప్పి ర్యాంబో సిరీస్ చేశారు. ఫస్ట్ బ్లడ్ అని ఒక మూవీ వచ్చింది, హాలీవుడ్ మూవీ. అందులో ఒక మిషన్ గన్ మంచి హడావిడిగా ఉంటాడు కండలో ఆయన. సిల్వెస్టర్ స్టాలోన్ అంటే బాగా మాస్ హీరోలాగా ఉంటాడు హాలీవుడ్. అది మన ఇండియన్స్ కూడా వచ్చింది. ఆ సినిమా బేస్ చేసుకుని అది యాజ్ it is గా తీస్తే మనకి ఏం చూస్తారు, అక్కడ సెంటిమెంట్, అక్కడ నేటివిటీ వేరు కదా.
అవును.
దీంట్లో మెయిన్ పాత్ర ఎవరంటే ప్రొడ్యూసర్స్ గురించి చెప్పుకోవాలి. సంయుక్త మూవీస్ ఆ తిరుపతి రెడ్డి, ధనంజయ రెడ్డి, నర్సారెడ్డి వాళ్ళ కాంబినేషన్. అయితే తిరుపతి రెడ్డి గారికి మెయిన్ రోల్ అని చెప్పుకోవాలి నెల్లూరు. ఈయన ఏంటంటే సినిమా ఇండస్ట్రీ మీద ఈయనకి ఫైనాన్స్ చేసేవారు సినిమా రంగంలో, సినిమా ప్రొడ్యూసర్స్కి ఆయన ఫైనాన్స్ చేసి తర్వాత న్యాయం కావాలి, ఏదో కిరాయి రౌడీలు ఇలాంటి సినిమాలో చిరంజీవి చూసి బాగుంది అనిపించుకుని వీళ్ళతో ఒక సినిమా తీస్తే బాగుంటుంది కోదండరామరెడ్డి గారి డైరెక్షన్లోనే ఆయన అలా ప్లాన్ చేసుకున్నాడు. ఆయన ప్లాన్ చేసుకున్న ముందు మోహన్ బాబు గారు చిరంజీవి గారు కలిపి ఒక సినిమా చేద్దామని ఇది అనుకున్నాడు.
ఓకే.
సరే చిరంజీవి గారితో మాట్లాడదాం, కోదండరామరెడ్డి గారితో మాట్లాడదాం అనుకున్నప్పుడు ఈ ఫస్ట్ బ్లడ్ సినిమా చూసిన తర్వాత దీన్నే మనం ఎందుకు తెలుగులో తీయకూడదు ఈ పాయింట్ తీసుకుని అని చెప్పేసి పరచూరి బ్రదర్స్కి అంతకుముందు ఏదో వియత్నాం సుందర్ అని చెప్పి ఆ తమిళ ఎవరో ఒక రైట్ ఉన్నట్టున్నాడు ఆయన, ఆయనతో చెప్పాడు కట్ చేయమని చెప్పి వీళ్ళిద్దరి మీద, మోహన్ బాబు గారి మీద, చిరంజీవి గారి మీద.
చిరంజీవి గారు.
సరే ఆయన మీద పడుతుంటే ఈ టైంలో ఫస్ట్ బ్లడ్ నచ్చింది, దానికి పరచూరి బ్రదర్స్ చేతిలో పెడితే బెటరు, అన్నీ సూట్ అవుతాయి అనేసరికి ఆ ఫస్ట్ బ్లడ్లో కొన్ని సీన్స్ కొన్ని ఇతివృత్తంగా కొంచెం తీసుకుని మిగిలినంతా మన నేటివిటీకి అనుగుణంగా వాళ్ళు మొత్తం మార్చేశారు. పేరుకి నోట్లో మనం ఫస్ట్ బ్లడ్ చెప్పాలి కానీ టోటల్గా కథ దీనికి, ఎందుకంటే ఇలాంటి ఖైదీలు అంటే స్టార్డమ్ ఉన్న సినిమా రావాలంటే, అంటే ఒక హిస్టరీ క్రియేట్ చేసిన అప్పుడు చిరంజీవి గారి సినిమాల్లో అన్ని రంగాల్లో గట్టిగా పనిచేస్తే కానీ మనం అన్ని విభాగాలు సక్సెస్ అవుతాయి కానీ 24 క్రాఫ్ట్స్ మనకి ఎంత హిట్ రాదు.
అవును. అవును.
సరే, ఆయన మొత్తం వాళ్ళిద్దరూ కూర్చుని ఆ స్క్రీన్ ప్లే మొత్తం కూర్చుని దీంట్లో బెస్ట్ స్క్రీన్ ప్లే మూవీస్ కొన్ని తీసుకుంటే ఇందులో ఈ స్క్రీన్ ప్లే పరంగా ఇది బెస్ట్ మూవీ అవుతుంది చిరంజీవి గారి సినిమాలో కూడా. అక్కడ ఈ ఖైదీ అనే టైటిల్ తిరుపతి రెడ్డి గారికి తట్టిందండి. ఇది ఒక విశేషం. ఖైదీని పెడదాం ఖైదీని పెడదాం అని కోదండరామరెడ్డి గారితో వాళ్ళతో అయిపోయి, అదే ఇందాక చెప్పా కదా, ఆయన యొక్క భాగస్వామ్యం బాగుంది. నిర్మాత అంటే డబ్బు పెట్టేసాం, ఫైనాన్స్, నేను నా ఫైనాన్స్ కదా నా సినిమా కూడా ఫైనాన్స్ ఇస్తాను అనుకోకుండా తిరుపతి రెడ్డి గారి దాంట్లో ఖైదీ టైటిల్ అయిందని చెప్పి ఆయన ఆ పేరు పెట్టారు. ఆ ఖైదీ కూడా నిజంగా జనాల హృదయాలు ఈయన ఖైదీగా ఖైదీ, శాశ్వత ఖైదీ ఇంకా అలాగే అయిపోయింది.
ఖైదీ అయిపోయింది. అవును.
తర్వాత ఈ సినిమాలో దేనికి దానికి రివెంజ్ డ్రామా ఉంటుంది, యాక్షన్ సన్నివేశాలు ఉంటాయి, పగ పంతం ప్రతీకారం, లవ్ స్టోరీ ఉంటుంది, మంచి లవ్ స్టోరీ, ఇంకా మరి సాంగ్స్ అన్ని హిట్సే.
లవ్ స్టోరీ కూడా ఉంటుంది. అవును. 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 ఈ జన్మంతా పగ కోసమే, నెక్స్ట్ జన్మ ప్రేమ కోసం అన్నట్టు.
ప్రేమ కోసం మంచి మంచి డైలాగ్, పరుచూరి బ్రదర్స్ కూడా మంచి యంగ్ అండ్ డైనమిక్ గా అందరూ ఉన్నారేమో.
అవును. అవును.
బహుశా మెగాస్టార్ కూడా 28 ఏళ్లే అప్పుడే కండలు తెరిగి మార్చి ఆ డ్రెస్ అది ఉంటుంది ఖైదీకి సెపరేట్ గా.
అవును.
మామూలుగా మనం జైలులో చూస్తే ఖైదీలు తెల్ల చొక్కా తెల్ల వేసుకుని ఒక నెంబర్ ఏదో ఉంది, అది అలా కాకుండా ఖైదీకి అది ఒక డిఫరెంట్ గా ఉంటుంది ఆ కాస్ట్యూమ్.
అవును. అవును. అవును.
బ్లాక్ వేసి రెడ్ వేసి, ఇటీవల హరిహర వీరమల్లులో కూడా బ్లాక్ రెడ్ అది గుర్తొచ్చింది నాకు ఆ సందర్భంలో.
అవును. ఓకే.
అలాగే బ్లాక్ అండ్ రెడ్ తలకేదో కడతాడు, మంచి జుట్టు ఎలా ఉంటుంది కదా, అది మటుకు చిరంజీవి గారు ఆయన డిజైన్ చేసుకున్నారు, ఇలా ఉంటే బాగుంటుంది కదా అని ఆయన సజెస్ట్, అది డెఫినెట్ గా సక్సెస్ అయింది.
ఓకే.
దీని తర్వాత ఇందులో చెప్పుకోవాలంటే ఎవరు హీరో అంటే అన్ని విభాగాల వాళ్ళు హీరో అనుకున్నాం కదా. కోదండరావు గారి డైరెక్షన్ కూడా ఇది 40 ఏళ్ల పాటు ఫస్ట్ బెడ్ పాయింట్ తీసుకుని ఈ ఖైదీ సినిమా కథగా చేసుకుని 40 రోజుల దాకా పట్టింది టైం.
ఓకే.
అప్పుడు ఈయన బిజీగా ఉండి కోదండరావు రోజు ప్రతిరోజు సాయంత్రం వచ్చి పరుచూరి వెంకటేశ్వర గారితో సరే ఎంతవరకు వచ్చిందండి ఎలా చేశారని చెప్పి ఆయన కాంట్రిబ్యూషన్ ఆయన చేసేవారు. సరే చిరంజీవి గారు 14 సినిమాలు చేస్తే ఆయన ఏం దొరుకుతారు, అంత అయిపోయి అని చెప్పి ఉంటారు. సరే ఆ ఖైదీ క్యారెక్టర్ చేసేసరికి అందులోకి ఈయన పరకాయ ప్రవేశం చేసినట్టు అయిపోయింది. అంటే మంచి కసిమైన క్యారెక్టర్ దొరికితే ఈయన ఎరగదీసేసారు.
అవును.
అయితే ఫస్ట్ బెడ్ ఎక్కడ హాలీవుడ్, ఇది విలేజ్ నేటివిటీ తీసుకొచ్చారు మన బ్రదర్స్, పరుచూరి బ్రదర్స్.
అవును.
గ్రామీణ నేపథ్యం, గ్రామీణంలో మోతుబరి రైతులు, వాళ్ళ ప్రజలను ఏ రకంగా వేధిస్తారు, ఇవన్నిటిని మిళితం చేసేసి రావు గోపాలరావు గారు, నూతన్ ప్రసాద్, రాళ్లపల్లి వీళ్ళ కాంబినేషన్, వీళ్ళ కుట్రలు, ఆ పల్లెటూరు ప్రజల అమాయక ప్రజల మీద వీళ్ళ దాష్టీకాలు, దాని మీద ఈయనకి జరిగినటువంటి అన్యాయం, దానికి ఎలా పగ తీర్చుకోవాలి ఒక యువకుడుగా ఉన్న ఇతను, ఇది చాలా
అవును. రైతు. అవును. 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 సిస్టర్ కూడా అన్యాయం జరుగుతుంది. సిస్టర్ కూడా అన్యాయం జరుగుతుంది.
సిస్టర్కి అన్యాయం జరిగిందే మనకి కథలో మాకు. ఇక అందులో కనుక మనం చూసుకుంటే ఇంకా ఈయన నవరసాలు అంటాం కదా, కళ్ళు చూసినా కూడా కళ్ళ మీద షార్ట్స్ తీసినా ఎర్రగా ఎర్రటి ఆ పగ అలా ఉండిపోతుంది.
ఉమ్,
ఆ రౌద్రం, భయానకం, రకరకాల భీభత్సం అన్ని సృష్టించేసాడు ఇందులో సినిమాలో.
ఉమ్,
చాలా సీరియస్ గానే ఉంటుంది క్యారెక్టర్.
ఉమ్,
తర్వాత రంగనాథ్ గారు ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ ఏదో ఎస్పీ మరి, ఆయనది కూడా ఒక ఉదాత్తమైన క్యారెక్టర్.
అవును. ఉమ్,
ఈయన పట్టుకోవాలనే ఉద్దేశంతో అది ఒక మంచి మనసు ఉన్న డాక్టర్ గా సుమలత.
ఉమ్, ఉమ్,
అంతకుముందే మాధవిది ఈంది హీరోయిన్ మాధవి గారు ఈంది మంచి కెమిస్ట్రీ బాగుంటుంది అని ఇంట్లో రమయ్య వీధిలో కృష్ణయ్య సినిమాతో అనిపించిన తర్వాత ఈ సినిమాతో ఇంకా ఆ మాట ఫిక్స్ అయిపోయింది.
ఉమ్, ఇదిలో కృష్ణయ్య. అవును. ఉమ్,
ఇంకోటి ఇందులో ఈ నాగిని పాట రగులుతోంది మొగలు పొద పాట కూడా ఐడియా ఎక్కడో తిరుపతి రెడ్డి గారు చూసి ప్రొడ్యూసర్ ఇలా పెడదామండి అని అడిగాడు.
ఉమ్, మొగిలిపోదు. ఉమ్, ఉమ్, ఉమ్,
నాగిన్ డ్యాన్స్ నాగిన్ పెడదాం, ఈయన ఏదైనా డ్యాన్స్ బాగా చేయగలడు కదా అని చెప్పినప్పుడు కోదండరామిరెడ్డి గారు ఇతను ఏదైనా చేయనప్పుడు హీరోని ఏదైనా చేయగలిగినప్పుడు బాధ ఏముంది, ఆ నాగిన్ పాట అది ఆయన దగ్గర.
ఉమ్, అవును. ఉమ్,
ఇక వేటూరి గారి విజృంభణ అనమాట, ఆ రగులుతోంది మొగలి పొద ఒకలి మారి కన్యద, అలాంటి పాట మళ్ళీ ఆయన రాసేది లేదు.
ఉమ్, మొగ ఉమ్, ఉమ్,
నాగిన్ పాటలు తక్కువ వస్తాయి కదా, ఆ పాటతో మనకి ఎక్కడికో వెళ్ళిపోయింది.
ఉమ్,
వేటూరి గారు మొత్తం అన్ని పాటలు ఆయనే రాశారు, ఒక పాట తప్పించి.
ఉమ్, ఉమ్,
ఒక పాట రాజశ్రీ గారు ఉన్నారు కదా, ఇదేమిటబ్బా ఇది ఇదే అదేమిటబ్బా అని ఒక పాట ఏదో ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అది కోదండరామిరెడ్డి గారి సినిమా ఇంకో సినిమా పెడితే ఇందులో పెట్టుకుందాం మనం రాజశ్రీ అంటే మీ ఇష్టం అన్నారట.
ఉమ్, ఉమ్,
రాజశ్రీ గారు ఆ పాట ఒకటి రాసినట్టు మిగిలిన 5-6 పాటలు వేటూరి గారి ఇది అని చెప్పి చెప్పుకోవాలన్నమాట.
ఉమ్, ఉమ్,
గోరింటా పూచింది ఏదో ఆ పాట ఒకటి.
అవును. ఉమ్,
ఇంకా వాళ్ళు ఏమిటో నిజమైన ప్రేమికుల్లాగా వాళ్ళు డ్యాన్స్ చేసేసుకోవడం. మాధవి ఎప్పుడైతే హీరోయిన్స్ అయితే గ్లామర్ డాన్స్ ఆ సాంగ్స్ అన్నట్టుగా సాంగ్స్ కి పేరుగా ఉన్నారు, కానీ ఆ టైంలో మెయిన్ క్యారెక్టర్స్ కూడా ఒక ఇంపార్టెన్స్ ఇచ్చేవారు.
ఉమ్, ఉమ్,
హీరోయిన్ క్యారెక్టర్స్ కూడా మాధవి క్యారెక్టర్ చాలా important, as well as Sumalatha character కూడా చాలా చాలా ఇంపార్టెంట్.
ఉమ్,
ఆ క్యారెక్టర్ గుర్తొస్తాయి. ఓన్లీ చిరంజీవి మీద సెంట్రిక్ గా తీసినా కూడా.
ఉమ్,
ఇది పాటలు కూడా ఏంటంటే చక్రవర్తి గారు సంగీతం అప్పుడు ఆయన మంచి ఫేమ్ దీనిలో ఫామ్ లో ఉన్నాడు, ఫేమ్ లో ఉన్నాడు ఆయన.
ఉమ్, అవును.
ఆయన ప్రతి పాట టక్క టక్క తీసి మాస్ నెంబర్స్ అంటే ఆయన మామూలుగా ఇవ్వడు.
ఉమ్,
మాస్ నెంబర్ అంటే చిరంజీవి గారు ఉన్నాడు అక్కడ, అంత మాసే కోదండరెడ్డి గారి డైరెక్షన్.
అవును. ఉమ్, అవును.
ఇంకా మాస్లోనే క్లాస్ కూడా చూసుకోవాల్సిన పరిస్థితి మనకన్నమాట.
అవును.
అలాగే ఒక అరటి తోట నరికే సన్నివేశం నాకు చిన్నప్పుడు చూస్తే బాగా ఇంత బుడ్డాడిని, అది ఇంకా కళ్ళ ముందు గుర్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అరటి చెట్టు టక్క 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 నరుకుతాడు అతని కోపం, అతని ఆవేశాన్ని.
ఉమ్,
ఇంకా ఈ శివసుబ్రహ్మణ్యం సలీం అని అప్పుడు మాస్టర్లు వాళ్ళు.
ఉమ్,
ఆ డ్యాన్స్ ప్రతి డ్యాన్స్ మామూలుగా అసలు చిరంజీవి గారు డ్యాన్సులు బాగా చేస్తారు, అందరికీ తెలిసిందే.
ఉమ్,
నాగేశ్వరరావు గారి స్టెప్స్ సృష్టికర్త అయితే ఆ ఎరన్ పరిగెట్టించింది ఈయన, ఆ మాట ఆయనే చెప్పిన సందర్భాలు ఉన్నాయి కదా.
అవును. కంటిన్యూ. అవును. చిరంజీవి గారు. అవును.
ఇది ఈ రకంగా ఖైదీ ఫ్యాన్స్ పూర్తిగా ఫ్యాన్స్ తయారైంది కూడా బహుశా ఈ సినిమాతోనే.
ఉమ్,
ఇప్పుడు 42 ఏళ్ళు, 17, 20, 42 ఏళ్ళు పూర్తి అయిపోయినా కూడా ఈ సినిమా గురించి చెప్పుకుని తీరాలన్నమాట.
ఉమ్, అవును.
చిరంజీవి అంటే బహుశా మరి ఆ ఖైదీలో ఆ గెటప్ అదంతా చిరుతలో కొంచెం దగ్గర దగ్గరగా మన రామ్ చరణ్ కూడా చేసినట్టుగా ఫారెస్ట్ పరిగెట్టడాలు అదంతా మనకి అలాగా ఆ వారసత్వంగా చేశారు.
ఉమ్, అవును. ఇన్స్పిరేషన్గా అవును. అవును. ఫారెస్ట్‌లో సీను. అవును. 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 హ్మ్.
ఇక ఈ ఖైదీలో మనకి కోదండరెడ్డి గారు కూడా ఆయన కూడా ఫుల్ స్కోర్.
హ్మ్.
ఇంకా ఈ డైరెక్షన్ లో కూడా ఆయనకి పరచూరి బ్రదర్స్ కూడా స్టార్ డమ్ వచ్చింది.
హ్మ్.
స్టార్ డైరెక్టర్ గా, స్టార్ రైటర్స్ గా ఈ సినిమా నుంచి ఒక రకంగా వాళ్ళ యొక్క టర్న్ అయిపోయింది అనమాట.
హ్మ్. కెరీర్ టర్నింగ్.
టర్నింగ్ పాయింట్ కెరీర్ కానీ ఇంకోటి కానీ వీళ్ళు కమర్షియల్ సినిమా చేశారు.
అవును. హ్మ్.
అంటే కొన్ని కొన్ని ఇప్పుడు మారిన పరిస్థితులు బట్టి మాట్లాడలేం కానీ
హ్మ్.
మామూలుగా చిరంజీవి గారి సినిమాలో ఆ టైప్ సినిమాలో అప్పుడు బడ్జెట్ 20 లక్షలు, ఇప్పుడు నవ్వొస్తుంటుంది మనకి.
హ్మ్.
బిజినెస్ 23, 25 దాకా అయ్యేది చిరంజీవి గారి సినిమా అంటేనే అప్పటికే.
హ్మ్. హ్మ్.
ఈయన 25 లక్షలు పెట్టేసట్టు ఈ సినిమాకి. మరి దానికి ఆ దమ్ముంది కదా.
అబ్బా! ఆ!
మరి ఎలా ఉంటుంది ఏంటంటే మొట్టమొదటి తిరుపతి రెడ్డి ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూ పాత ఒకసారి మనం చెక్ చేస్తే ఆ 25 లక్షలు దగ్గర దగ్గరగా బిజినెస్ ఎలాగా 20 అంటే ప్రాఫిట్ 25% 25 వచ్చింది.
హ్మ్.
మరి ఈయన 25 పెట్టేస్తే ప్రాఫిట్ కూడా పెట్టేసాడు కదా ముందుగానే.
హ్మ్. హ్మ్.
కానీ చూస్తే సెకండ్ రన్ లోనే ఎక్కడో ఇంకో 25 లక్షల ప్రాఫిట్ వచ్చింది, డబల్ బోనాంచాలి.
హుహు. హ్మ్.
ఆ తర్వాత ఏంటంటే వాళ్ళ సంయుక్త మూవీస్ లో కూడా ఇది బెస్ట్ మూవీ.
హ్మ్.
ఇంకా తర్వాత వాళ్ళకి అంత అంటే ఇంకో 2-3 సినిమాలు తీసినట్టారు కానీ అంతలాంటి సినిమా రాదు.
హ్మ్.
ఖైదీ అంటే నిజంగా కూడా ఈరోజు చిరంజీవి గారి టాప్ 10 తీసుకున్నా కూడా టాప్ 3లో ఉంటుంది నాకు తెలిసి.
హ్మ్.
అంటే ఈ కలెక్షన్స్ అంటే మరి 25, 50 ఎలా పోల్చుకుంటాం?
అవును. అవును.
40 ఏళ్ళ క్రితం 25 అంటే అది కోట్లలోనే ఉండి ఉంటుంది. మరి ఆయన రెమ్యూనరేషన్ ఎంత ఉంటుంది? 20 లక్షలు బడ్జెట్ కాస్ట్ అయితే.
హ్మ్. అవును.
అంటే ఆఖరికి ఆ డిజైన్ రాయడం కూడా మనకు అభిమానులు గుర్తుంటుంది. ఖైదీ అనేది వాల్ పోస్టర్ మీద ఈయన గెటప్ అది కూడా చూస్తే చాలా అంటే ఈ క్యారెక్టర్ ఇంత పగ పంతం తీర్చుకున్నా మన అందరి మధ్యలో అతని మీద ఒక జాలి, ఒక ఇది కలిగే భావంతో ఆయన ట్రీట్ చేశారు.
హ్మ్. అవును. హ్మ్.
అయ్యో అనిపిస్తుంది ఈ రోజు చూసి, నిజమే వాడిని చంపేయడం కరెక్టే అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట.
అవును.
ఈ ఖైదీ ఇలా ప్రతి మూమెంట్ ఈయన కోసం తయారు చేసినట్టుగా.
హ్మ్. హ్మ్. హ్మ్.